Friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో ఆనందితో అయితే ఇక మన ఇద్దరి మధ్య ఏ అగ్రిమెంట్ లేదని చెప్పిన ఆదిత్య సంతోషంలో ఆనంది. ఇక కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక పద్మమ్మ జ్యోతితో మా కూతురు వాళ్ళు ఇలా వెనక్కి రావడానికి కారణం ఇందుమతమ్మ, అలాగే నీ కూతురు జీవన అని చెప్పి మా సీనుగారి దగ్గర వీడియో కూడా ఉందని చెప్పడంతో ఇక జ్యోతి ఈ విషయం సూర్యతో చెప్తుంది. దాంతో సూర్య ఏంటి జ్యోతి నువ్వు చెప్పేది అని అంటుండడంతో అవునండి అసలు నేను కూడా నమ్మలేకపోతున్నానని చెప్పడంతో సూర్య సరే వీడియో ఉందని పద్మమ్మ చెప్తుంది కదా, నేను శ్రీనుకి కాల్ చేసి ఆ వీడియో నాకు షేర్ చేయమని చెప్తానని చెప్పి శ్రీనుకి కాల్ చేసి ఆ వీడియోనైతే తన ఫోన్కి షేర్ చేయించుకుంటాడు. ఇక వీడియో చూసిన తర్వాత వీళ్ళకు కూడా అర్థమవుతుంది. ఆ తర్వాత చాలా కోపంతో ఊగిపోతూ సూర్య ఇప్పుడే ఈ విషయం గురించి నాన్నతో అమ్మతో చెప్తానని అంటుండడంతో జ్యోతి వద్దండి, ఆ విషయం తెలిస్తే వాళ్ళు కూడా చాలా బాధపడతారు పెద్దవాళ్ళు, అయినా వాళ్ళని మీరే ఎలాగైనా మందలించాలని చెప్పి చెప్తుంది. దాంతో ఇక జ్యోతి అలాగే సూర్య ఇందుమతి జీవనని పిలిచి ఏంటి మీరు చేసిన పని, వయసులో పెద్దవారై ఉండి ఇలా చేస్తారా జీవన అని చెప్పి ఇక జీవన చంపైతే పగలగొడుతుంది. నీ కోసం ఇంత చేసిన ఆనందికి నువ్వు కృతజ్ఞతగా ఏదన్నా సహాయం చేయాలి కానీ తన జీవితం నాశనం అవ్వాలని కోరుకుంటారా, అయినా మీ ఇద్దరికి ఏం చేసింది కుట్టి అని చెప్పి ఇంకోసారి కనుక తన పైన ఇంకేమన్నా ఇలాంటి కుట్రలు చేస్తే ఈసారి ఈ విషయం మామయ్య గారిది అత్తయ్య గారి దగ్గరికి వెళ్తుంది, ఈసారికి నేను చెప్పకుండా ఆపుతున్నానైతే వాళ్ళకైతే వార్నింగ్ ఇస్తుంది. ఆ తర్వాత శ్రీను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదే విషయం ఇక పద్మమ్మకు కూడా చెప్తాడు. ఇక ఆ తర్వాత ఆనంది కూడా వాళ్ళ అత్తయ్య తనని సారీ అడిగి ఆదిత్య గదిలో ఉండమని చెప్పడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా ఆనందిని అర్థం చేసుకుంటాడు. అలాగే తనలో తానే ఆలోచించుకుంటూ ఆనంది లేకపోతే నేను అస్సలు ఉండలేకపోయాను ఈ 2 డేస్, అసలు ఆనంది జ్ఞాపకాలతోనే ఆనంది గదిలోకి రావడం లేదేంటి అని చెప్పి ఎంతగానో బాధపడ్డాను. నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది ఆనందిని నేను ఫ్రెండ్లా కాదు, తనని నేను నా పార్ట్నర్గా చూస్తున్నాను, నా లైఫ్ పార్ట్నర్గా. ఆనందిని నేను భార్యగా యాక్సెప్ట్ చేశాను కాబట్టి తన కోసం ఇంతలా బాధపడుతున్నాను. అసలైనా ఇంకా మా మధ్య ఈ అగ్రిమెంట్ ఎందుకు, ఆనంది నా గదిలోకి వచ్చిన వెంటనే ఈ అగ్రిమెంట్ని చింపి పడేస్తానని చెప్పి ఆనంది తన గదిలోకి వచ్చిన వెంటనే ఇక ఆదిత్య ఆనంది నీకు ఒక విషయం చెప్పాలని అంటాడు. ఇక ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో ఇన్ని రోజులు మనది అగ్రిమెంట్ పెళ్ళని చెప్పి చాలాసార్లు నిన్ను బాధ పెట్టాను, ఇక ఈ అగ్రిమెంట్తో మన పని లేదు ఆనంది, నేను నిన్ను భార్యగా యాక్సెప్ట్ చేస్తున్నాను, అలాగే నువ్వు నన్ను భర్తగా యాక్సెప్ట్ చేస్తావా అని అడగడంతో ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఎంత మాట అన్నారు ఆదిత్య గారు, ఏ రోజైతే మీరు నా మెల్లో తాళి కట్టారో అప్పటి నుంచి నేను మిమ్మల్ని నా భర్తగా అనుకున్నాను, ఈ అగ్రిమెంట్ అదంతా నా మనసులో ఎప్పుడూ లేదు అని చెప్పడంతో అవును ఆనంది నువ్వు ఎప్పుడూ స్వచ్ఛంగానే ఉన్నావు, కానీ నేనే నిన్ను ఎన్నోసార్లు ఈ అగ్రిమెంట్ గురించి మాట్లాడి బాధ పెట్టాను. ఇక మన మధ్య ఏ అగ్రిమెంటు లేదు. మన ఇద్దరం ఇప్పటి నుంచి భార్యాభర్తలం. ఒకరి కష్టాన్ని ఒకరు పంచుకోవాలి. అలాగే ఈ ఇంట్లో నీకు ఏ ఇబ్బంది కలిగినా ఈసారి మాత్రం నాతో చెప్పకుండా ఉండొద్దు. నువ్వు సంతోషంగా ఉండాలి. అందుకోసమే నేను ఇదంతా చెప్తున్నాను. నీకు ఈ ఇంట్లో ఏ కష్టం వచ్చినా నువ్వు నాతో చెప్పు, నేను నీ కష్టాన్ని తీరుస్తానని అంటాడు. ఇక ఆనంది, నాకేముందండి కష్టం, అయినా ఇంట్లో వాళ్ళందరూ మంచి వాళ్ళే. అత్తయ్య గారు కాస్త నన్ను అర్థం చేసుకోవడం లేదు, కానీ ఇప్పుడు అత్తయ్య గారు కూడా నన్ను అర్థం చేసుకున్నారు. నాకు ఇంకేం బాధ లేదండి. మీరు నడవాలి, అప్పుడే ఇంకా మన కష్టాలన్నీ తీరుతాయి, నేను సంతోషంగా ఉంటానని చెప్పడంతో తప్పకుండా నడుస్తాను, నీలాంటి భార్య పక్కనుంటే నేను ఎందుకు నడవనని.